చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ తెలివిగల పిల్ల. పూర్వం మగధ దేశంలో విక్రమసేను మహారాజు ఉండేవారు. విక్రమసేనుడు ప్రజలను ఎంతో బాగా చూసుకుంటున్నప్పటికీ రాజుగారిలో ఒక మంచి గుణం, ఒక చెడ్డ గుణం ఉన్నాయి. అవి ఏమిటంటే, తను చెయ్యమని చెప్పిన పనిని ఎవరైనా మేము చెయ్యలేము అన్నా, లేదా తనకు ఇష్టం లేని పనిని ఎవరైనా చేసినా కోపంతో మండిపడేవారు. తన మాట ప్రకారం జరిగి తీరవలసిందేనని రాజుకు గట్టి పట్టుదల. కానీ రాజు చెప్పే పనులలో ఏదో ఒక్కటైనా ప్రతిరోజు ఎవరో ఒకరు మా వల్ల కాదు అనటము, వాళ్ళ మీద ఆయన మండిపడటము జరుగుతూ ఉండేది. ఈ దుర్గుణంతో పాటే ఆయనలో ఒక సుగుణం కూడా ఉంది. ఎంత కోపం వచ్చినా కొంతసేపటికి మళ్ళీ ఇలా ఎందుకు కోపం తెచ్చుకున్నానా, వాళ్ళని ఎందుకు తిట్టానా అని పశ్చాత్తాప పడేవారు. విక్రమసేనుడి కోపం గురించి తెలిసి ఆయనను పెళ్లి చేసుకోవడానికి ఏ యువతి ముందుకు రాలేదు. ఒకనాడు విక్రమసేనుడు ఒంటరిగా కూర్చుని ఇలా అనుకుంటున్నాడు. ప్రతిరోజు నేను ఎవరి మీదనో ఒకరి మీద కోపగించుకోకుండా గడపటం లేదు. ఇది ఏమీ బాగోలేదు. నేను చెప్పే ప్రతి పని చెయ్యను అనకుండా, నాకు ఇష్టం లేని పనులు చెయ్యకుండా ఉండే పిల్ల ఎవరైనా ఉంటే బాగుండును, నా రాణిగా చేసుకుందును అని అనుకున్నాడు. కానీ ఆయనకు అలాంటి పిల్ల దొరకనూ లేదు, ఆయన పెళ్లి చేసుకోనూ లేదు. ఇలా ఉండగా ఒక రోజున విక్రమసేనుడు అడవికి వేటకు వెళ్ళాడు. వేటాడుతూ వేటాడుతూ అతను చాలా దూరం వచ్చేసి అడవిలో దారి తప్పి తిరగసాగాడు. గొంతు ఎండుకుపోయింది. ఎక్కడా నీరు కనిపించలేదు. ఇంతలో దూరాన ఒక పూరి గుడిసె కనిపించింది. ఆయనకు ప్రాణం లేచి వచ్చింది. గుడిసె దగ్గరికి పోయి గుర్రం దిగి, ఎవరమ్మా ఇంట్లో అని కేక వేశాడు. ఈ కేక విని 16 ఏళ్ల వినతి బయటకు వచ్చింది. చాలా దాహంగా ఉంది, కాసిని నీళ్లు ఇస్తావా అని అడిగాడు విక్రమసేనుడు. ఆ అలాగే అంటూ వినతి లోపలికి వెళ్ళి మరి కొంతసేపట్లో ఒక చెంబు నిండా పాలు, మరో గ్లాసులో మంచినీళ్లు, కాసిన పళ్ళు తెచ్చి ఇచ్చింది. విక్రమసేనుడు ముందు కాసిన నీళ్లు తాగి పళ్ళు తిని పాలు తాగాడు. అప్పటికి అతని ప్రాణం స్థిమితపడింది. అప్పుడు రాజు వినతి వంక తేరిపారా చూశాడు. వినతి పేదింటి పిల్ల అయినా మొహం కళకళలాడుతూ ఎంతో అందంగా ఉంది. కళ్ళల్లో అమాయకత్వం తొణికిసలాడుతుంది. వినతి వంక చూస్తూ విక్రమసేనుడు తన చేతిలో ఉన్న పాల చెంబు చూపించి, నీవు కనుక సప్త సముద్రాలలోని నీళ్లు ఈ చెంబుతో తోడి పారవేశావంటే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. నేను ఈ దేశపు రాజును అన్నాడు.
రాజు ఆ మాట అనగానే వినతి ఇంట్లోకి వెళ్ళి ఒక గుప్పిట ఇసుకతో తిరిగి వచ్చింది. ఆ గుప్పిట ఇసుక చూపిస్తూ, ప్రపంచంలో ఉండే అన్ని నదులని ఈ గుప్పిట ఇసుకతో మీరు ఆనకట్ట కట్టి ఆపగలిగితే మీరు చెప్పినట్టే నేను ఈ చెంబుతో సప్త సముద్రాలలో నీళ్లు తోడి పారేస్తాను అన్నది. ఈ సమాధానం విని విక్రమసేనుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. కానీ ఎంతో సంతోషం కూడా కలిగింది. భేష్, నీలాంటి పిల్ల కోసమే నేను వెతుకుతున్నాను అని చెప్పి విక్రమసేనుడు వినతిని పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. వినతి తండ్రితో తన ఉద్దేశం చెప్పాడు. మా బోటి బీదవాళ్ళకి అంతకంటే కావాల్సింది ఏముంటుంది బాబు అన్నాడు వినతి తండ్రి. ఇకనేం, విక్రమసేనుడు వినతిని తీసుకుని రాజ్మహల్కి చేరుకున్నాడు. పెళ్లి కాబోయే ముందు వినతి విక్రమసేనుడిని ఇలా అడిగింది. నేను ఇక్కడికి వచ్చాకే తెలిసింది మీకు ఇట్టే కోపం వస్తూ ఉంటుందని. ఆ కోపంలో ఏ నిర్ణయమైనా ఇట్టే తీసుకుంటారని విన్నాను. అదే నిజమైతే ఎప్పుడో ఒకప్పుడు మీకు నా మీద కోపం వచ్చి వెళ్ళగొట్టడం కూడా జరుగుతుందేమో. కానీ అలా మీరు ఎప్పుడైనా నన్ను వెళ్ళగొట్టవలసి వస్తే నేను వెళ్ళిపోయేటప్పుడు మీ మేడలో నాకు ప్రియమైన వస్తువుని నాతో తీసుకుపోవటానికి అనుమతి ఇవ్వండి. ఈ షరతుకు ఒప్పుకుంటేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నది. రాజు సరేనన్నాడు. ఒక మంచి ముహూర్తాన పెళ్లి జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు రాజు భోజనం చేస్తుండగా రాణి ఏదో సలహా ఇవ్వబోయింది. ఆ సలహా రాజుకు నచ్చలేదు. సరికదా, నేను అడగకుండా నీ సలహా ఎవరికి కావాలి అని విపరీతమైన కోపంతో ఊగిపోతూ, రేపు తెల్లవారేలోగా ఈ మహల్ వదిలి నీ గుడిసెకు వెళ్ళిపో అన్నాడు మండిపడుతూ. ఏదో ఒకరోజు ఇలా జరుగుతుందని ముందే ఊహించిన రాణి లోపలికి పోయి రాజుగారు త్రాగే పాలల్లో మత్తుమందు కలిపి తెచ్చి ఇచ్చింది. రాజు అవి త్రాగి తన ఒళ్ళు తనకు తెలియకుండా నిద్రపోయాడు. రాణి తన సేవకుల సహాయంతో రాజును తీసుకుని ఆ రాత్రికి రాత్రే తన పూరిగుడిసె చేరుకుంది. తెల్లవారింది. రాజుకు మెలకువ వచ్చింది. మేడలో నిద్రపోతున్న నేను ఈ పూరె గుడిసెలోకి ఎలా వచ్చానా అని ఆశ్చర్యపడ్డాడు. ఇంతలో రాణి రాజు దగ్గరకు వచ్చి, ఏమిటి అలా కంగారుగా చూస్తున్నారు అని అడిగింది. నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు తెచ్చారు, వెంటనే చెప్పు అని గుడ్లురుముతూ అడిగాడు రాజు. ఉండండి, కొంచెం శాంతపడండి. మిమ్మల్ని ఇక్కడికి తెచ్చింది నేనే. మీ మేడ నుంచి నన్ను మీరు వెళ్ళగొట్టేటట్టయితే నాకు ప్రియమైన వస్తువుని నాతో తీసుకుని పోవచ్చని మీరు మాట ఇచ్చారు, గుర్తుందా అని అడిగింది రాణి. అవును అన్నాడు రాజు. మరి ఇకనేం, మీకంటే ప్రియమైన వస్తువు నాకేముంది, అందుచేతనే మిమ్మల్ని నాతో తెచ్చుకున్నాను అని రాణి తొణకకుండా బదులు చెప్పేసరికి రాజు ఆశ్చర్యపోయాడు.
ఇంతగా ప్రేమించే భార్య మీదనా నేను కోపగించుకున్నది? ఎంత తెలివైనది కాకపోతే ముందుగా వచ్చే ఆపదని పసిగట్టి పెళ్లి చేసుకునే ముందే నా చేత అలా ఒప్పందం కుదుర్చుకున్నది. వినతి చాలా తెలివైనది. వినతి సలహా మేరకు నేను రాజ్యాన్ని పరిపాలించగలిగినా నా ప్రజలు మరింత సుఖంగా ఉంటారు అని నీ మీద అనవసరంగా కోపం తెచ్చుకుని నిన్ను చాలా కష్టపెట్టాను. అవి అన్నీ మర్చిపోయి మళ్ళీ హాయిగా ఉందాము. నీలాంటి రాణి కంటే నాకు కావలసినదేముంది అని చెప్పి రాజు మళ్ళీ రాణితో తన రాజ్యం చేరుకున్నాడు. ఆనాటి నుంచి రాజు రాణి చాలా అన్యోన్యంగా ఉంటూ రాజ్యాన్ని పరిపాలించారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.